వైసీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు మంచి item గాళ్ళు. వాళ్ళ item ప్రదర్శనని బాగానే చూపిస్తారు. పైగా ఆడవాళ్ళ మీద ఈగ కూడా వాలకుండా చూసుకునేంత item గాళ్ళు. మొన్నటిదాకా అంబటి రాంబాబు గంట అరగంట మోగించాడు, గంటలు గనగనగనగన మోగించాడు. దాని తర్వాత అవంతి శ్రీనివాస్ తెలిసిన విషయమే. ఆయన ఆడియో రికార్డ్ వైసీపీ పార్టీలోని యువతని ఏ విధంగా ఉర్రూ తొలగించిందో అందరూ తెలిసింది. దాని తర్వాత ట్రెండ్ మారి ఒక స్టెప్ ముందుకేసి గోరంట్ల మాధవ్ వీడియో కాల్ చేశాడు, బట్టలు లేకుండా నగ్నంగా. వైసీపీ పార్టీలో ఉన్న కార్యకర్తల్ని, యువతని ఇంకా ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళాడు. ఈ మధ్య కాలంలో 6 పదుల వయసులో కూడా ఆడవాళ్ళ మీద ప్రేమ చూపించిన వ్యక్తి, మహానుభావుడు, గొప్ప వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. మనవల్ని మనవరాల్ని ఎత్తుకోవాల్సిన వయసులో లవర్లను ఎత్తుకొని తిరగటం మనకందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ, అతగాడు పవన్ కళ్యాణ్ మీద ఏ విధంగా విరుచుకుపడ్డాడో మనందరికీ తెలిసిందే. ఒకే భార్య ఉండాలా, రాముడికి ఒక భార్యే అని సూక్తులు పలికిన మహానుభావుడు ఈరోజు దొరికేసరికి, నేను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని అనవసరంగా తిట్టాను, ఆ విషయం నా దాకా వచ్చిన తర్వాత తెలిసింది. మాధురి గారు, అదే దువ్వాడ శ్రీనివాస్ గారి లవరు, ఆవిడ వైసీపీ పార్టీలో నాయకురాలే, కార్యకర్త కూడా కాదు, పెద్ద పోస్టే ఆవిడది. ఆవిడ చేసిన నిర్వాహకం తెలిసిందే. రీసెంట్గా అనంతబాబు, వీడైతే దారుణం. వాళ్ళ సొంత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడే నన్ను ఏం చేయలేదు, తొక్కలో ఈ వీడియో కాల్ నన్నేం చేస్తుంది, వీళ్ళు నన్నేం బేకలేరు, నాకు జగన్ అన్న ఉన్నాడు, మా మీద ఏమన్నా కేసులు పడితే మేము జగన్మోహన్ రెడ్డి వీడియో కాళ్ళు రిలీజ్ చేస్తాము అని లేటెస్ట్ న్యూస్ అన్నమాట. నేనైతే మరి బాత్రూంలో పోయి చిక్కులు తీయటం, గుడ్డలు ఇప్పేయడం, ముద్దులు పెట్టడం, ఈ item గాళ్ళని చూడలేక చస్తున్నాం. ఏంద్ర నాయన, రోజుకి ఎంతమంది వస్తారు రా ఐటమ్స్.